Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన లేటెస్ట్గా నటిస్తున్న సినిమా vishwambhara. డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. హైదరాబాద్ శివార్లో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ప్రస్తుతం హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరిస్తున్నారట. ఇకపోతే ఈ మూవీ అద్భుతమైన న్యూస్ ఒకటి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. దాని ప్రకారం డైరెక్టర్ వశిష్ఠ ఈ మూవీలో చిరంజీవి గారికి ఒక ఫైట్ సీన్లో దాదాపు వంద మందితో ఒక్కసారి ఫైట్ సీన్ చేసే పాల్గొనే విధంగా ఏర్పాటు చేశారట. అది భారీ ఫైట్ సీన్ అని ఈ సీన్ రాగానే థియేటర్స్ దద్దరిల్లడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఈ సినిమాకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఇక ఈ చిత్రంలో ఇషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి సహా పలువురు యంగ్ బ్యూటీలు కూడా యాక్ట్ చేస్తున్నారు. అలానే ఈ సినిమాలో రావు రమేష్ విలన్గా నటిస్తున్నారు. ఇకపోతే దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. ఈ చిత్రాన్ని సోషల్ ఫ్యాంటసీ జోన్లో తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ వశిష్ఠ. ఇప్పటికే ఈ సినిమాపై చాలా ధీమాగా, కాన్ఫిడెంట్గా వశిష్ఠ ఉన్నారు. ఖచ్చితంగా చిరంజీవి గారి కెరీర్లోని టాప్ ఫైవ్ సినిమాలో ఈ మూవీ నిలుస్తుందంటూ చెప్పుకొస్తున్నారు ఆయన. అయితే చాలామంది ఇది జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలాగా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. కానీ వీటిని వశిష్ఠ ఖండించారు. ఈ సినిమా కోసం సరికొత్త ప్రపంచాన్ని సృష్టించినట్లు చెప్పారు వశిష్ఠ.